నమస్తే, welcome to Popcorn TV. ఈరోజు ఒక సినిమా ఈవెంట్లో శివాజీ హీరోయిన్స్ డ్రెస్సింగ్ సెన్స్ పైన, డ్రెస్సింగ్స్ పైన కొన్ని కామెంట్స్ చేశారు. సో ఆ కామెంట్స్కి మన సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ గారు ఏమంటారో ఆయన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సార్ నమస్కారం.
నమస్తే అండి.
సార్, దండోరా సినిమా ఈవెంట్లో శివాజీ గారు కొన్ని కామెంట్స్ చేశారు హీరోయిన్స్ డ్రెస్సింగ్స్ పైన. సో వాటిని ఎలా తీసుకోవాలంటారు? అంటే పాజిటివ్గా తీసుకోవాలా, నెగిటివ్గా తీసుకోవాలా? కొంతమంది ఏమో పాజిటివ్ ట్రోల్స్ చేస్తున్నారు, కొంతమంది నెగిటివ్ ట్రోల్స్ చేస్తున్నారు. సో దీన్ని అంతా ఎలా తీసుకోవాలంటారు?
అంటే శివాజీ గారు మాట్లాడింది మొత్తం కరెక్ట్గానే ఉంది, ఎక్కడా నెగిటివ్గా లేదు. ఒక్క చోట మాత్రం నాకు అబ్జెక్షన్ అనిపించింది, సామాన్లు బయటపడతాయి అనే మాట అనకుండా ఉండుంటే చాలా హుందాగా ఉండేది.
ఓకే,
ఆ కొన్ని పదాల మీదే నాకు అభ్యంతరాలు అయితే ఉన్నాయి. ఇప్పుడు ఆ పదాలు లేకుండా కూడా మాట్లాడవచ్చు ఆయన.
అవును,
అది అప్పుడు వాళ్ళు వేసుకున్న దానికి మీరు మాట్లాడిన దానికి తేడా ఉంది, రెండు ఒకటే కదా. ఇప్పుడు
ఈయన భాషతో చూపించారు, వాళ్ళ శరీరంతో చూపించారు.
ఈయన భాషతో చూపించారు, వాళ్ళు శరీరంతో చూపించారు, ఈయన భాషతో చూపించారు. ఇప్పుడు అదే విషయాన్ని చాలా సున్నితంగా చక్కగా చెప్పొచ్చు.
కానీ ఇంకొక పదం కూడా వాడారు సార్, అంటే ఎవరన్నా ఏమన్నా అనుకోండి, నన్ను ఎవరు ఏం చేయలేరు, నన్ను ఏం పీకలేరు అన్న ఒక కొన్ని సమ్ వర్డ్స్ కూడా మాట్లాడారు. మనం మాట్లాడకూడదు. కొన్ని వర్డ్స్ అనేది కొంచెం బాగా వాడలేదు. సో దానికి ఎలా చూడాలి సార్ అసలు ఆయన అలా?
ఇప్పుడు ఎవరిని ఎవరు ఏమి పీకలేరండి ఏ విషయంలో కూడా. ఇప్పుడు ఎవరెవరిని ఏం పీకలేరు, అది కాదు కదా. జనరల్గా ఏంటంటే ఎక్కడ మనం స్త్రీలను గౌరవిస్తామో అక్కడ దేవతలు పూజించబడతారని సామెత ఉంది మనకి, మనువు చెప్పిన దీంట్లోనే ఉంది, స్త్రీలను గౌరవించిన చోటే దేవతలు పూజించబడతారని. కాబట్టి స్త్రీలను కూడా అగౌరవంగా మాట్లాడకూడదు ఎప్పుడు కూడా. ఆయన మాట్లాడిందంటే డ్రెస్ సెన్స్ మీద మాట్లాడటం అనేది కొంత కరెక్టే. ఇప్పుడు చాలా వరకు ఏం చేస్తున్నారంటే స్త్రీలే కాదు అబ్బాయిలు కూడా అలాగే తయారయ్యారు. ఇప్పుడు షార్ట్స్ వేసుకుని రోడ్డు మీద తిరుగుతున్నారండి, బైక్ తోలుతూ ఉంటారు. అది ఎంతవరకు కరెక్టు? అమ్మాయిలు షార్ట్స్ వేసుకుని రోడ్డు మీద తిరుగుతున్నారు, స్కర్ట్స్ వేసుకుని సినిమాలకు వస్తున్నారు, అది ఎంతవరకు కరెక్టు? ఇట్లాంటి డ్రెస్ సెన్స్ మీద మాట్లాడటం తప్పేం కాదు, చాలామంది తెలుసుకుంటారు. ఆయన మాట్లాడిందంటూ అక్కడ తప్పేం లేదు. కాకపోతే దాన్ని ఇంకో రకంగా మాట్లాడి ఉంటే బాగుండేది. అక్కడ 2-3 పదాల విషయంలోనే కొంత అభ్యంతరాలు అయితే ఉన్నాయి, కానీ ఆయన ఓవరాల్గా మాట్లాడినంత కరెక్ట్గా మాట్లాడారు,
చీరకట్టులోనే అందం ఉందని అంటున్నారు. మరి చీరకట్టులో అందం ఉందన్న వాళ్ళతో సావిత్రి వాళ్ళని పోల్చారు, దాంతోపాటు రష్మికను కూడా పోల్చారు సార్. సార్ రష్మిక గారు అంత చీరకట్టులో ఎక్కడ కనిపించలేదే నాకు.
కరెక్టే. ఇప్పుడు రష్మిక అని పక్కన పెడితే ఆయన చెప్పిన సావిత్రి గారు కానీ లేకపోతే సౌందర్య గారు కానీ, ఎక్కడ సౌందర్య కూడా చాలా స్ట్రిక్ట్గా చెప్పేది, నేను ఎక్స్పోజింగ్ చేయను, మీకు ఇష్టమైతేనే సినిమా చేస్తానని చెప్పేవాళ్ళు. సావిత్రి గారు వాళ్ళు నిండుగా, అంటే సావిత్రి గారి రోజులు వేరు, సావిత్రి గారి రోజులు వేరు, సౌందర్య గారి రోజులు వేరు. సౌందర్య గారి రోజుల్లో కూడా చాలా, ఇంకా సౌందర్య గారి కన్నా ముందు మాధవి అని ఒక నాటి రగులతోని మొగిలిపోదా అని ఈ ఖైదీ సినిమాలో చిరంజీవి గారితో పాట చేస్తుంది కదా, ఆ డ్యాన్స్ మూమెంట్స్ హైలైట్ అయితే అంతకుముందు టిక్ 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 అనుకుంటా కమల్ హాసన్తో ఒక సినిమా చేసింది.
అవును.
బికినీల మీద ఆ ఎక్స్పోజింగ్ సన్నివేశాలు జనాలు మొదలు పోగొట్టింది. అప్పట్లోనే ఇట్లాంటివి వచ్చేవి సన్నివేశాలు. కానీ సినిమాల పరంగా ఉండటం అనేది ఒకటి వేరండి. సెన్సార్ బోర్డు ఉంటుంది, వాళ్ళు చూసుకుంటారు. సినిమాల పరంగా వచ్చే అభ్యంతరకరమైన సన్నివేశాల విషయంలో మరీ మితిమీరిన శృంగారం ఉండి ఏ సర్టిఫికేట్ ఇస్తారో కొంతవరకు ఓకే. బయట సమాజంలో కూడా అలా తిరగడం అనేది కరెక్ట్ కాదు.
ఓకే.
ఇప్పుడు శివాజీ గారు చెప్పినట్టుగా ఇప్పుడు హీరోయిన్లు ఏంటంటే ఫంక్షన్లకు వస్తూ ఉంటారు, సినిమా ఈవెంట్కి, ప్రీ రిలీజ్ ఈవెంట్కి వస్తున్నారు హీరోయిన్లు. వచ్చినప్పుడు వాళ్ళు అక్కడికి అలాంటి డ్రెస్సులో రావడం ఎంతవరకు కరెక్టు? వాళ్ళు అక్కడ కెమెరా, అనేక రకాల కెమెరాలు ఉంటాయి, కెమెరాలు ఫోకస్ చేస్తూ ఉంటాయి, స్కర్ట్స్ వేసుకుని వస్తున్నారు వాళ్ళు. మరి అది నిజంగా శివాజీ గారు మాట్లాడిన మాటలు అక్కడ ఆయన మాటల్ని మనం అర్థం చేసుకోవచ్చు, కరెక్ట్గానే మాట్లాడారు అక్కడ. కాకపోతే సామాన్లు బయటపడితే ఈ తరహాలో మాట్లాడకుండా ఉంటే, గౌరవప్రదంగా మాట్లాడితే బాగుండేది. కొద్దిగా ఆయన మోతాదు మించి మాట్లాడారు అంతే. దానివల్లే ట్రోల్స్ వస్తున్నాయి ఆయన మీద.
సినిమా హీరోయిన్సే కాదు కదా సార్, మామూలుగా కామన్ పబ్లిక్ కూడా సో అలాంటి డ్రెస్సింగ్ సెన్స్లోనే ఉంటారు. కానీ కొంతమంది కామెంట్స్ ఏంటంటే చూసే దృష్టిలో ఉండాలి కానీ వేసుకునే బట్టల మీద కాదు అనేసి కూడా అంటారు. సో అది దానికి మీరేమంటారు?
లేదండి, ఇప్పుడు వేసుకున్న బట్టల మీద కూడా అట్లాంటివి వచ్చి బయటకు వచ్చారనుకోండి, యాక్సిడెంట్లు అవడానికి కారణాలు అవే. లేడీస్ వస్తే ఖచ్చితంగా చూస్తారు. అబ్బాయిల బైక్ ఎంత, మొన్న ఒక ఆయన ఇంతలా బైక్, అది కేటీఎం అనే బైకు, దాని టైర్లు ఇంత లావున ఉన్నాయి, అది వేసుకుంటూ ఆయన పర్సనాలిటీ కూడా అలాగే ఉంది. ఆయన షార్ట్ వేసుకున్నాడు ఇక్కడ దాకా కూర్చుని, మనిషి వైట్గా ఉన్నాడు. ఎంతవరకు కరెక్టు అది?
ఓకే.
ఆ అబ్బాయిలు కూడా వేసుకెళ్ళకూడదు కదా. అట్లాగే మరి చాలామంది మార్కెట్కి వెళ్ళినప్పుడు లేడీస్ కూడా సంత జరుగుతూ ఉంటుంది, అక్కడికి వచ్చి కూరగాయలు కొనటం అవి చేస్తూ ఉంటారు, షార్ట్లు వేసుకొచ్చి చేస్తూ ఉంటారు. అది ఎంతవరకు కరెక్టు? ఇప్పుడు సినిమాల్లో వీళ్ళని చూసి వాళ్ళు, వాళ్ళని చూసి వీళ్ళు అంటే వైస్ వెర్సా రెండింటిలోనూ ఉంటుంది తేడా. వాళ్ళు వాళ్ళని చూసి వీళ్ళు నేర్చుకుంటున్నారు, వీళ్ళని చూసి వాళ్ళు అలా సినిమాలు తీస్తున్నారు లేదా వేసుకొస్తున్నారు. ముఖ్యంగా బాంబే నుంచి వచ్చే అమ్మాయిల్లోనే ఇది ఎక్కువగా ఉంది. బాంబే నుంచో లేకపోతే నార్త్ నుంచి వచ్చే హీరోయిన్లు ఎక్కువగా ఎక్స్పోజ్ చేస్తూ ఉంటారు. రష్మిక అంటే మనం బెంగళూరు కాబట్టి కొంతవరకు లిమిటెడ్గా ఉంటారు. కానీ రష్మికని ఆయన కలిపి చెప్పడం అనేది కొద్దిగా అభ్యంతరాలు కొంతమందికి అయితే ఉన్నాయి. జనరల్గా అయితే సావిత్రి గారు, సౌందర్య వరకు అభ్యంతరాలు లేవు.
కానీ సార్ ఇప్పుడు సినిమా ఇండస్ట్రీలో హీరోయిన్స్కి అవకాశాలు రావాలంటే బాడీ ఎక్స్పోజింగ్ చేస్తేనే ఎక్కువ అవకాశాలు వస్తాయన్న ఒక నమ్మకం కూడా
అందుకే వేసుకొస్తున్నారేమో వాళ్ళు. ఎక్స్పోజింగ్ చేసి టెంప్ట్ చేయడానికి, నిర్మాతలను టెంప్ట్ చేయడానికో, డైరెక్టర్లను టెంప్ట్ చేయడానికో, హీరోలను టెంప్ట్ చేయడానికో వేసుకొస్తున్నారేమో ఒకవేళ.
అందులో నిజంగా వాస్తవం ఉందంటారు.
అందుకే శివాజీ అన్నారంటేనే ఇప్పుడు ఈ ఉద్దేశంతో కూడా ఆయన అని ఉండొచ్చు. ఒకవేళ వీళ్ళు టెంప్ట్ చేయడానికి వేసుకొస్తున్నారా లేకపోతే జనం పాడైపోతున్నారు కదా అనే ఉద్దేశంతోనే శివాజీ అన్నారు. జనరల్గా అయితే శివాజీ నాకు ఎప్పటి నుంచో తెలుసు సినిమా ఇండస్ట్రీలో, తను చాలా మంచి వ్యక్తి.
పొలిటికల్గా కూడా తను ఇట్లా ఏం ఫీల్ అవుతాడో అక్కడ అదే మాట్లాడతాడు.
ఓకే.
ఆయన కొత్తగా నటించే టైపు కాదు, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడే తత్వం అవుతుంది. కాకపోతే ఫ్లోలో ఏంటంటే ఒక్కోసారి మనకి మాటల్లో ఎక్కువ వచ్చేస్తాయి. ఆ ఫ్లోలో వచ్చిన మాటల వల్ల అలా తోలనాడేయడం కానీ జనరల్గా తను జెంటిల్మ్యాన్, నాకు ఎప్పటి నుంచో తెలుసు. తన బ్యాడ్ హ్యాబిట్స్ కూడా లేవు, చాలా జెన్యున్ పర్సన్ కూడా.
అంటే వైరల్ అవ్వడానికి ఇలాంటి కామెంట్స్ చేస్తున్నారేమో.
అది సినిమా ప్రచారానికి ఉపయోగపడతాయని కూడా ఈ మధ్యకాలంలో ఈ సినిమా ఈవెంట్లో ఒక సినిమా గురించి ఎవరికి ఏం తెలియదు అనుకోండి, వైరల్ అవడానికి కూడా రకరకాలుగా చేస్తున్నారు, అది కూడా జరుగుతుంది. కానీ నేను అనుకోవటం ఏంటంటే ఆయన ఫీల్ అయింది మాట్లాడారు అక్కడ. అది ఎందుకంటే దండోరా సినిమా గురించి ఆయన మాట్లాడాల్సిన విషయాలు కాదు కదా ఇవి, సినిమా గురించి మాట్లాడాలి కానీ ఇట్లా దీని గురించి కామెంట్ చేయాల్సిన అవసరం లేదు.
హీరోయిన్స్ డ్రెస్సింగ్స్ మీద.
ఆయన ఎక్కడో చూసింటారో ఇట్లా దీని మీద ఆయన మనసులో అనిపించింది, అక్కడ ఓపెన్ అప్ అయ్యారు, అంతేగాని వేరే ఏమీ కాదు. కాకపోతే ఏదైనా సరే నాలుగు గోడల మధ్యలో ఉంటేనే అందమండి, అంత తప్పితే బయటికి మరీ విచ్చలవిడిగా తిరిగిపోయి ఇప్పటికే చాలా సమాజం చెడిపోయింది, అది వివాహ వ్యవస్థ లేదు, అసలు పాడైపోయింది, సహజీవనాలు ఎక్కువైపోయినాయి, ఇలాంటి మాటలు వినిపిస్తున్న తరుణంలో ఈ విచ్చలవిడితనం వెస్టర్నైజేషన్ అంటున్నారు. కానీ వాళ్ళు నిజంగా చెప్పాలంటే అక్కడ బాగానే ఉంటున్నారట. ఇక్కడే వచ్చింది మనకి ఏంటంటే మెట్రో నగరాల్లోనే కొంత ఇది ఉంది, మళ్ళీ కొన్ని చిన్న చిన్న పట్టణాలకు వెళ్తే ఆ పరిస్థితి లేదు. హైదరాబాద్ లాంటి పెద్ద పెద్ద, విశాఖపట్నం, హైదరాబాద్ లాంటి పెద్ద పెద్ద నగరాల్లో మాత్రమే ఈ తరహా కల్చర్ వచ్చింది. అది ఏదేమైనా కానీ ఇప్పుడు చీరలో ఉండే అందం చీరలో అందమే అండి, డ్రెస్సులో ఉండే అందం డ్రెస్ అందమే. ఎప్పుడైనా శారీలో ఉంటే చక్కగా అందంగా కనిపిస్తారు. అదే మీరు పంజాబీ డ్రెస్సులు అంటారు, ఆ డ్రెస్సులు అంటారు, అంతవరకు పర్లేదు, పంజాబీ డ్రెస్ వేసుకోవచ్చు, అవన్నీ బాగానే ఉంటాయి. ఎక్స్పోజింగ్ డ్రెస్సులే ఇబ్బందికరంగా అనిపిస్తున్నాయి, అవి వేసుకుని బయటికి రావటం ఎందుకు? అది హీరోయిన్లు ఆయన అన్నా కానీ అందరికీ వర్తిస్తుంది అది. అది కాబట్టి ఆయన అన్న మాటలో ఆయన ఆ మాటలు వెనక్కి తీసుకుని కొన్ని మిగతా మాటలు వెనక్కి తీసుకుంటే సరిపోతుంది అది.
ఓకే సార్. సో ఇదండి, మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి Popcorn TV. Thank you.